Hello, hi, నమస్తే. Welcome to V S online classes app అండి. నేను మీ Rampo Thimmappa alias Titus Kumar, A P Telangana Telugu best faculty అండి. సరే, రానున్న డిఎస్లో భాగంగా టెట్ డిఎస్లో కావచ్చు, మరి ఏదైనా కాంపిటీషన్లో కావచ్చు, కాంపిటేటివ్ ఫీల్డ్లో కావచ్చు, మనకు అలంకారాల నుండి ఎలాంటి ప్రశ్నలు వస్తున్నాయి, వాటిని ఈజీగా గుర్తుపట్టడం ఎలాగో కొన్ని ప్రశ్నలు మనం పరిశీలిద్దామండి. కొన్ని ప్రశ్నలను పరిశీలిద్దాం. సరే, ఇక్కడ చూసినట్టు చూడండి, మనకు ఇక్కడ ఈ విధంగా క్వశ్చన్ వస్తుందండి. చూడండి, నరస భూపాలయం అండి. ఇక్కడ నరస భూపాలయం అనే నామాంతరం గల కావ్యాలంకార సంగ్రహమును రచించింది ఎవరని అంటారండి. నరస భూపాలయం అనే నామాంతరం గల కావ్యాలంకార సంగ్రహమును రచించింది ఎవరని క్వశ్చన్ వచ్చిందండి. ఇక్కడ మనకు ఆప్షన్ చూస్తే కాళిదాసు అని ఉంది, అప్పయ్య దీక్షితుడు ఉంది, జయదేవుడు ఉంది, రామరాజ భూషణ్ అనేటువంటి పేర్లు ఉన్నాయండి. అంటే మనకు ఏదైనా ఒకటి అడిగినప్పుడు మనం ఏం చేయాలని చూడండి, నాలుగు ఆప్షన్ల పైన మనకు అవగాహన ఉండాలండి. అలాంటి సందర్భంలో అయితేనే మనము సమాధానాన్ని గుర్తించడానికి ఉంటుంది. మరి ఇక్కడ చూడండి, నరస భూపాలయం అనే నామాంతరం గల కావ్యాలంకార సంగ్రహం రచించింది మనకు భట్టుమూర్తి అండి. రామరాజ భూషణుని ఏమంటారంటే భట్టుమూర్తి అంటారండి. ఈ రామరాజ భూషణుడే వసు చరిత్రను హరిశ్చంద్ర నలోపాఖ్యానం రచించినటువంటి వాడు ఎవరంటే మనకు రామరాజ భూషణుడు అండి. ఈ రామరాజ భూషణ్ మనము భట్టుమూర్తి అని కూడా అంటాము. ఆయన ఏం చేస్తారు తెలుసా, నరస భూపాలయం అనే నామాంతరం గల కావ్యాలంకార సంగ్రహమును రచించాడు. మరి జయదేవుడు ఏం చేశాడంటే చంద్రలోకం రాస్తాడండి. ఈ జయదేవుడు రాణి రుద్రమదేవి గారి మేనమామ అండి. మరి అప్పయ్య దీక్షితులు ఏం చేస్తారండి, కువలయానందం అనేటువంటి రాస్తారండి. మరి కాళిదాసు ఎందుకు వచ్చాడంటే అలంకారాల్లో చూడండి, ఉపమా కాళిదాస అంటే ఉపమలంకారానికి ఆద్యుడు కాళిదాస్ అని ఉపమాలంకారాన్ని ఎక్కువగా ఇష్టపడిన వాడు కాళిదాస్ అన్నటువంటి సమాధానాలు మనకు వస్తాయండి. మరి కింద చూడండి, ఉపమా రూపక అతిశయోక్తి అలంకారాల్లో ఉన్న వేదం ఏది అంటాడండి. మనకు వేదాలు నాలుగు ఉన్నాయండి, ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అధర్వణ వేదం అండి. ఆ వేదాలలో ఈ ఉపమాలంకారము, రూపకాలంకారము, అతిశయోక్తి అలంకారాలు ఉన్నాయండి. ఇది ఏ వేదంలో ఉన్నాయంటే మనకు చూడండి ఇక్కడ ఋగ్వేదంలో ఉన్నాయండి.
ఋగ్వేదంలో ఏమున్నాయంటే ఋగ్వేదం మొదటి వేదం కదండి. మొదటి వేదంలోనే ఏమున్నాయంటే ఉపమాలంకారం, రూపకాలంకారం, అతిశయోక్తి అలంకారాల గురించి మనకు అలా వేదాలలో కూడా ఉన్నాయండి అలంకారాలు. ఏదంటే ఋగ్వేదంలో అనేటువంటివి ఉన్నాయి. మరి అప్పయ్య దీక్షితులు అలంకారాల గురించి రాసిన గ్రంథం ఏంటి అని క్వశ్చన్ వచ్చిందండి. అప్పయ్య దీక్షితులు అలంకారాల గురించి రాసిన గ్రంథం ఏది అని క్వశ్చన్ చేస్తారండి. మరి ఇక్కడ చూడండి ఎవరు ఇచ్చారు? కువలయానందం అని, ఆంధ్ర చంద్రలోకమని, దండి కావ్యదర్శమని, సంసృష్టి అని వివిధ పేర్లు వచ్చాయండి. ఇక్కడ ఒక్కొక్క దానికి మనకు పూర్తిగా తెలిసి ఉండాలండి. అలా తెలిసినప్పుడు ఈజీగా ఆన్సర్ అనేది పెట్టడానికి ఆస్కారం ఉంటుంది. సరే చూడండి, అప్పయ్య దీక్షితులు అలంకారాల గురించి రాసింది ఏంటంటే కువలయానందం అండి, కువలయానందం. మరి చంద్రలోకం ఎవరు రాశారంటే, ఆంధ్ర చంద్రలోకం ఎవరు రాశారంటే అడిదం సురకవి అనేటువంటి కవి రాస్తారండి. జయదేవుడు రచించిన చంద్రలోకం ఆధారంగా అడిదం సురకవి ఆంధ్ర చంద్రలోకం రచించాడని ఉంటుందండి. రుద్రమదేవి గారి మేనమామ జయదేవుడు అండి. ఆయన రచించినటువంటి అలంకారాల గురించి వర్ణించినటువంటిది చంద్రలోకం అండి. దాని ఆధారంగా అడిదం సురకవి ఏం రాస్తారంట? ఆంధ్ర చంద్రలోకం రాస్తారండి. మరి దండి కావ్యదర్శం సంసృష్టి. సంసృష్టి అంటే మనకి ఏంటంటే చూడండి, ఒక పద్యంలో ఒకటి కంటే ఎక్కువ అలంకారాలు ఉన్నట్టయితే దాన్ని ఏమంటారండి? సంసృష్టి అని అంటారండి. మరి దండి కావ్యదర్శం చూద్దామండి. ఆంధ్ర చంద్రలోకమును రచించింది, ఆంధ్ర చంద్రలోకమును రచించింది జయదేవుడు, అప్పయ్య దీక్షితులు, పెద్దన, విన్నకోట పెద్దన, అడిదం సురకవి అండి. ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోండి, ఆ ఆ అడిదం సురకవి ఆంధ్ర చంద్రలోకం రాస్తారండి. ఈ జయదేవుని చంద్రలోకం ఆధారంగా అడిదం సురకవి ఆంధ్ర చంద్రలోకం రచించాడు. కావ్యలంకార చూడామణికి మాతృక ఏది అంటాడండి. కావ్యలంకార చూడామణి రచించింది మనకు విన్నకోట పెద్దనండి. విన్నకోట పెద్దన రచించినటువంటిది కావ్యాలంకార చూడమణి. దానికి మాతృక ఏంటంటే దండి కావ్యాదర్శం అండి. దండి కావ్యాదర్శం ఆధారంగా విన్నకోట పెద్దన కావ్యాలంకార చూడమణిని రాస్తాడండి. మరి చంద్రలోకం తర్వాత నరసు భూపల్యం, సంసృష్టి అనేటివి వివిధ అంశాలండి. దానికి సంబంధించింది మనకు సరైన సమాధానం మాత్రం రాబట్టాలండి. మరి అలంకార సంగ్రహమును రచించింది ఎవరంటారండి? అలంకార సంగ్రహంను రచించింది ఎవరంటే చూడండి, రాజా నకరుయ్యకుడు, జయదేవుడు, అప్పయ్య, తర్వాత కాళిదాస్ అనేటువంటి వివిధ పేర్లు ఉన్నాయండి. కానీ మనకి ఇక్కడ అలంకార సంగ్రహంను రచించింది ఎవరంటే రాజా నకరుయ్యకుడు అనేటువంటి వ్యక్తి అలంకార సంగ్రహంను రచిస్తాడండి.
మళ్ళీ అదే విధంగా ఏ పురాణంలో అలంకారాల గురించి సోదాహరణంగా వివరించబడింది అంటారండి. మనకు అష్టాదశ పురాణాలు ఉన్నాయండి, పద్దెనిమిది పురాణాలు ఉన్నాయండి. ఆ పద్దెనిమిది పురాణాలలో మనకి ఏవైనా ఇవ్వచ్చండి. ఏమి ఇచ్చాడు చూడండి ఇక్కడ, ఇక్కడ అగ్ని పురాణం అని, వాయు పురాణం అని, జల పురాణం లేనే లేదండి అక్కడ. కానీ జల పురాణం అని ఏది కాదంటారండి. అప్పుడు ఏదైనా ఒకటి అయి ఉండొచ్చు, కానీ ఏ పురాణంలో అలంకారాల గురించి ఉదాహరణగా ఉంది అంటే మనకు అగ్ని పురాణంలో అగ్ని పురాణంలో అలంకారాల గురించి ఉదాహరణగా ఎగ్జాంపుల్గా ఇవ్వడం అనేది జరిగింది. మరి ఎక్కువ అలంకారాలు ఒకే పదంలో ఉంటే లేదా ఒకే పద్యంలో ఉంటే అండి, ఒకే పద్యంలో ఎక్కువ అలంకారాలు ఉంటే దానిని ఏమంటారు అంటారండి. అంటే ఒక్కొక్క పద్యంలో మనకు రెండు మూడు అలంకారాలు కూడా వచ్చే ఆస్కారం ఉంటుందండి. అలా ఉన్నప్పుడు దాన్ని ఏమంటారు అనేది కావాలండి మనకు. తల్లిదండ్రి మీద దయలేని పుత్రుడు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోన చదులు పుట్టవా గిట్టదా విశ్వదాభిరామ వినురవేమ. తల్లిదండ్రి మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి. అంటే ఇలాగా ఇదేంటంటే మనకు ఒక విషయం అర్థం కావడం కోసం ఇంకొక విషయాన్ని చూపించి అద్దంలో చూపినట్టు చూపిస్తుందని దృష్టాంత అలంకారం అంటామండి. అంటే ఏదైనా ఒక పద్యంలో రెండు మూడు అలంకారాలు వచ్చేలా ఉంటే దాన్ని ఏమంటారంటే, రెండు కానీ అంతకంటే ఎక్కువ అలంకారాలు వచ్చేలా ఉంటే దాన్ని సంసృష్టి అని అంటారండి. సంసృష్టి అంటారండి. ఇక్కడ సంపూర్ణం అంటే పూర్తి అని, అసంపూర్ణమని, సంసృష్టి అని, అసంసృష్టి అని వస్తుందండి. ఆన్సర్ వచ్చేసి సంసృష్టి. మరి సౌందర్యం అలంకార అన్నది ఎవరు అండి? సౌందర్యమే అలంకారం అన్నటువంటి కవి ఎవరు అని అడుగుతారండి. ఇక్కడ దండి, భామహుడు, భవభూతి, కాళిదాస్ అండి. మళ్ళీ ఇక్కడ ఏంటంటే మనకు భవభూతి భామహుడు అన్నటువంటిది వస్తుందండి. భామహుడు లేదా భామహుడు అన్నటువంటిది సౌందర్యం అలంకార అంటారండి. తర్వాత కావ్య శోభాకరణ్ ధర్మ అలంకరణ్ అన్నది ఎవరు అంటారండి. కావ్య శోభాకరణ్ ధర్మ అలంకరణం అన్నటువంటిది మనకు భామహుడు, దండి, భవభూతి, కాళిదాస్ అండి. ఇక్కడ మనకు దండి అంటాడండి. కావ్యానికి సొగసులు కలిగించేది లేదా శోభను ఇచ్చేది అలంకారాలని మనకు దండి మహర్షి అంటాడండి. దండి మహర్షి అంటాడండి. ఒక అక్షరం అనేక సార్లు పునరావృతం కావడమే ఏ అలంకారం అని అంటాడండి. ఇది జనరల్గా అందరికి తెలిసినటువంటి విషయం అండి. ఒక అల్లు కానీ, ఒక అక్షరం కానీ, ఒక అల్లు కానీ అనేక సార్లు పునరావృతమై భాషకు సౌందర్యాన్ని కలిగించదాన్ని ఏమంటారు అని క్వశ్చన్ చేస్తే చూడండి మనకి ఇక్కడ చేకానుప్రాస అన్నాడు. చేకానుప్రాస అంటే అర్ధభేదముతో కూడిన అల్లుల జంట వెంట వెంటనే వస్తే, అంటే అవ్యవధానంగా వస్తుందని ఏమంటారంటే చేకానుప్రాస అంటారండి. మరి వృత్యానుప్రాస అంటే ఒక అక్షరం కానీ అనేక ఒక పదము కానీ అనేక సార్లు పునరావృతం అయితే దాన్ని ఏమంటారంటే ఉత్యానుప్రాస అంటారండి. మరి చేకానుప్రాస, చేకాను, అంత్యాను అనేటువంటి వచ్చే మనకు ఇక్కడ పదం అనేది చూడండి వృత్యాను అండి. గడిచిన రెండు వేల ఇరవై నాలుగు డిఎస్సిలో తెలంగాణలో మార్చిలో స్కూల్ అసిస్టెంట్ బిట్ అనేది కింది వాటిలో వృత్యానుప్రాసను గుర్తించానన్నాడండి. ఇక్కడ చూడండి, ఇది మనకు ఆంధ్రప్రదేశ్లో నైన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్లో హండ్రెడ్ పేజ్ నెంబర్లో ఉంటుందండి. ఇది రైట్ ఆన్సర్ అండి. ఫ్లోలో చాలా మంది ఏం చేస్తారంటే తాకు దీర్ఘం అనేది కూడా ఇస్తూ ఉంటారు, అది రాంగ్ అండి, ఇది రైట్ అండి. సో ఒక అక్షరం అనేక సార్లు పునరావృతం అవడాన్ని ఏమనొచ్చు అంటే మనము వృత్యానుప్రాస అలంకారం అని అంటారు. మరి కార్మిక లోకపు కళ్యాణానికి శ్రామిక లోకపు సౌభాగ్యానికి అన్నది ఏ అలంకారం? లేదా ఇలానే క్వశ్చన్ పెట్టి కార్మిక లోకపు కళ్యాణానికి శ్రామిక లోకపు సౌభాగ్యానికి అన్నది ఎవరు అంటాడండి. కవి ఎవరు అంటే అది మనకి ఎవరంటే శ్రీశ్రీ అంటారండి. శ్రీరంగం శ్రీనివాసరావు గారు అంటారండి. కార్మిక లోకపు కళ్యాణానికి శ్రామిక లోకపు సౌభాగ్యానికి గర్మజలానికి ధర్మజలానికి ధర్మజలానికి గర్భజలానికి ఖరీదు కట్టే షరాబు లేడో అన్నటువంటిది మనకు శ్రీశ్రీ గారు అంటారండి. ఏది ఏమైనా ఇది ఏ అలంకారం అంటే ఒక అల్లు అనేక సార్లు పునరావృతం అయితే వృత్యానుప్రాస అంటాం. చివర ప్రాస కలిగినటువంటి దాన్ని అంత్యానుప్రాస అంటాం. ఆ అర్థభేదంతో కూడిన అల్లుల జంట అవ్యవధానంగా వస్తుంది అని ఏమంటారు చేకానుప్రాస అంటాము. తర్వాత అర్థభేదం లేక తాత్పర్య భేదంతో పదప్రయోగం చేయడాన్ని ఏమంటారంటే లాటానుప్రాస అంటారు. మళ్ళీ ఇక్కడ మనకు చూడండి, కార్మిక లోకపు కళ్యాణానికి శ్రామిక లోకపు సౌభాగ్యానికి అంటే పాదాల చివర కానీ వాక్యాల చివర కానీ చరణాల చివర కానీ ప్రాసను పాటించడానే అంత్యానుప్రాస అలంకారం అని అంత్యానుప్రాస అలంకారంలో ఆల్రెడీ వివరించి ఉన్నామండి. సో ఇది కార్మిక లోకపు కళ్యాణానికి శ్రామిక లోకపు సౌభాగ్యానికి అనేది ఏ అలంకారం అంటే అంత్యానుప్రాస అలంకారం. అంత్యానుప్రాస అలంకారం. మరి శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ అనున్నది అన్నాడండి. అంత్యానుప్రాస, లాటానుప్రాస, చేకానుప్రాస, వృత్యానుప్రాస. అంటే జిహ్వ జిహ్వ అంటే శ్రీనాథుడిని ఎవరైతే ఆ శ్రీనాథుడు ఎవరైతే వర్ణిస్తారో తమ నాలుకలతో ఆ నాలుకలు ధన్యమైనటువంటి నాలుకలని, మంచి నాలుకలని, గొప్ప నాలుకలు అన్నటువంటి అర్థం ఉందండి అక్కడ పరమార్థం. అంటే ఇది తాత్పర్య భేదంతో ఉందండి.
అర్థంలో భేదం లేదు, తాత్పర్య భేదం ఉంది కాబట్టి దీన్నే మనం ఏమంటామంటే లాటానుప్రాస అలంకారం అంటామండి. పాదాల చివర, వాక్యాల చివర, చరణాల చివర ప్రాసన పాటిస్తే అంత్యానుప్రాసని, అర్థభేదంతో కూడిన అల్లుల జంట వెంట వెంటనే వస్తుంది దాన్ని ఏమంటారు చేకానుప్రాసని. ఈ ఒక అల్లు అనేక సార్లు పునరావృతం అంటే వృత్యానుప్రాస అలంకారం అని అంటారు. కానీ శ్రీనాథ్ వర్ణించి జిహ్వ జిహ్వ అంటే జిహ్వ అన్నట్టు అంటే నాలుక అండి. నాలుకన్న పదము రెండు సార్లు వచ్చింది, తాత్ప అర్థంలో భేదం లేదు, తాత్పర్యంలో భేదం ఉంది కాబట్టి లాటానుప్రాస అలంకారం అని అంటారండి. మరి రాజా నీది శుభంకర కరము అని ఉందండి. రాజా నీది శుభంకర కరము, రాజా నీది శుభం కలిగించే చేతులని దీని అర్థం అండి. అంటే అర్థ భేదముతో కూడిన అల్లుల జంట ఏంటంట, అర్థంలో భేదం ఉన్నటువంటి అల్లుల జంట వెంట వెంటనే వస్తే లేదా అవ్యవధానంగా వస్తే దానిని ఏమంటారు అంటే ఇక్కడ చూడండి, చేకానుప్రాస అలంకారం అంటారండి. తమ్మునికి చెప్పు చెప్పు తెగిపోకుండా నడవమని, నీటిలో పడిన తేలు తేలుతుందా, శివ శివభక్తుడు. ఇలాంటివన్నీ మనకేంటంటే చేకానుప్రాస అలంకారంలో వస్తాయండి. వృత్యానుప్రాస అంటే ఒక అల్లు అనేక సార్లు పునరావృతం ఉండడం, లాటానుప్రాస అంటే అర్థభేదం లేక తాత్పర్య భేదం కలగడము, అంత్యానుప్రాస అంటే పాదాల చివర, వాక్యాల చివర, చరణాల చివరల ప్రాసను పాటించడానే అంత్యానుప్రాస అలంకారం అని అంటారు. మరి అదే విధంగా చూడండి, ఇక్కడ లేక అక్కడ లేక మరెక్కడ ఉన్నట్లు అంటే చూడండి, ఇక్కడ లేక అక్కడ లేక మరెక్కడ ఉన్నట్టు అంటే ఇక్కడ మనం ఏమనుకుంటామంటే డా అనేది చివర ఉంది కదా, ఇది అంత్యానుప్రాస అలంకారం అయ్యి ఉండొచ్చు అని చాలా మంది అంత్యానుప్రాసకు కూడా వెళ్ళే ఆస్కారం ఉంటుందండి. కానీ ఇక్కడ చూడండి, ఒక అల్లు అనేక సార్లు పునరావృతం అనే వలన దీన్ని ఏమనుకోవచ్చు అంటే మనము వృత్యానుప్రాస అలంకారంగా గుర్తించాలి. కానీ ఈ విధంగా మనకి ఏంటంటే చూడండి, వేరే ఆ ఆ వేరే చివరిలో ఉన్నటువంటి అక్షరాన్ని చూసి ఇదేమనుకునే ఆస్కారం కూడా ఉంటుంది. అదే విధంగా ఏం చేస్తారు తెలుసా, కొన్ని చోట్ల ఎలాగ వస్తుందని మనకి పద్యమైన గద్యమైన వృద్ధ్యమై అనువద్యము కావాలి అని ఇలా ఉందండి. చూడండి, పద్యమైన గద్యమైన వృద్ధ్యమై అనువద్యం కావాలన్నటువంటి క్వశ్చన్ ఇచ్చారండి. చూస్తే దీంట్లో మనకు చూడండి రెండు రకాల అలంకారాలు ఉన్నాయండి. చూడండి, పద్యమైన గద్యమైన అని క్వశ్చన్ ఇస్తే మనకు అంత్యానుప్రాస అలంకారం అవుతుందండి. మరి పూర్తి సెంటెన్స్ ఇస్తే పద్యమైన గద్యమైన వృద్ధ్యమై అనువద్యం కావాలన్నప్పుడు మనకు వృత్యానుప్రాస అలంకారం వస్తుందండి. అంటే దాకు సంబంధించినటువంటి యావత్తున్నటువంటి హల్లు, ఆ ధ్యాకు సంబంధించిన ధ్యానటువంటి హల్లు అనేక సార్లు పునరావృతమైన దీన్ని వృత్యానుప్రాస అలంకారంగా గుర్తించిందని చెప్పొచ్చండి.
కాబట్టి ఈ విధంగా మనకు ఇచ్చిన క్వశ్చన్ ఏంటి, మనం ఎన్నుకోవాల్సినటువంటి సమాధానం ఏంటి అంటే క్వశ్చన్ పూర్తి చదవాలి, నాలుగు ఆప్షన్లు మళ్ళీ చూసి వాటిలో సరైన దాన్ని గుర్తించాలి. ఈ విధంగా ఇది మచ్చుకు మాత్రమే అండి. ఇలాంటివి ఎన్నో క్వశ్చన్లకు సంబంధించినటువంటివి కానీ, గ్రామర్ సంబంధించినటువంటి కానీ, టెక్స్ట్ బుక్ సంబంధించినవి కానీ, మెథడ్ సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా మా విఎస్ ఆన్లైన్ క్లాసెస్ యాప్ అన్నటువంటిది ప్లే స్టోర్లో ఉందండి. దాంట్లో డౌన్లోడ్ చేసుకొని తరించాల్సిందిగా, వినవలసిందిగా మనవి.